JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం ఆనెమడుగు పంచాయతీలో ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి అలియాస్ కావ్య కృష్ణారెడ్డి తన ప్రచారాన్ని బుధవారం ఆనెమడుగు గ్రామంలో చేపట్టారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా కావలి రూరల్ మండలం ఆనెమడుగులో సినీ హీరో నారా రోహిత్ ఈ సందర్భంగా పర్యటించారు. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కామెడియన్ రఘుతో కలిసి రోడ్ షో చేపట్టారు. భారీగా తరలివచ్చిన కూటమి పార్టీల శ్రేణులు, ప్రజలు. సినీ హీరో నారా రోహిత్ కామెంట్స్: ఏపీలో రాక్షస పాలన సాగుతుంది. రాక్షస పాలన తరిమి కొట్టేందుకు అందరూ ఐక్యంగా కలిసి రావాలని, అందుకే టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కలిసి మీ ముందుకు వచ్చాయని, రాష్ట్ర భవిష్యత్తుతో పాటు మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి అని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి, బీజేపీ నాయకులు కందుకూరి వెంకట సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
నాయకత్వంలో కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా, మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా తప్పకుండా మన ప్రాంతం ఇంకా బాగా అభివృద్ధి చెందుతుందనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీ అందరికీ కూడా తెలుసు, గత 5 సంవత్సరాలుగా ఈ కావలి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అన్యాయం, అవినీతి, అక్రమాలు మరి ఎన్నో ఎన్నో ఉన్నాయి. మరి మీ అందరికీ కూడా తెలుసు, మన కావలి కాలికేయుడు అంటే ఎవరయ్యా? కావలి కాలికేయుడు బట్ ఈరోజు నారా రోహిత్ గారు వచ్చాడు, కానీ ఆయన కంటే ఇంకా బాగా యాక్ట్ చేసే కావలి కమలాసన్ ఎవరు? కాదా నాయన, కావలి కమలాసన్ అంటే వేడెవరు కాదు, ప్రతాప్. ప్రతాప్ వాడు 5 సంవత్సరాలు మిమ్మల్ని అందరినీ కూడా దోచుకొని తిన్నాడు. ఈ రోజు మీ దగ్గరికి వచ్చి మీ కాళ్ళు పట్టుకుంటున్నాడు. అంతకంటే మంచి యాక్టర్ బహుశా ఈ కావలి ప్రాంతంలో కాదు, ఆంధ్రప్రదేశ్ లో లేనటువంటి యాక్టర్ ఆయన. ఈ కావలి ప్రాంతాన్ని ఏం చేశాడో మీ అందరికీ కూడా తెలుసు. మొత్తం చెరువులని, గుంటలు, కాలువలు అన్ని చదును పెట్టాడు. ఈ రోజు ఎలాంటి పంట భూములు లేకుండా చేశాడు. అలాంటి వ్యక్తి చేసి మరి రియల్ ఎస్టేట్ చేసినటువంటి ఘనత ఆయనది. ఆయన కావలి బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాడంట. ఏమి చేశారండి? ఒక చిన్న బ్రిడ్జి కట్టలేకపోతున్నావు. కలువలమ్మ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి దాదాపు 10 సంవత్సరాల నుంచి పూర్తి చేయలేనటువంటి ఘనుడు ఆయన. మీ అందరికీ తెలుసు. ఈ రోజు మన ఏదైతే తుమ్మలపెంట రోడ్డు ఉందో ఆ రోడ్డును కూడా మరి 10 సంవత్సరాల నుంచి కూడా ఏమాత్రము గతుకులు లేకుండా చేయలేనటువంటి ఘనత కూడా ఆ యొక్క ఘనుడే అని చెప్పి మళ్ళీ మీకు ఒకసారి తెలియజేస్తున్నా. ఈ కావలి ప్రాంతాన్ని దోచుకొని తినడానికి వచ్చినాడు. మరి ఇంత అవినీతి అక్రమాలు ఎవరు చేయలేనటువంటి వ్యక్తిని మనం ఈసారి ఏమాత్రం డిపాజిట్ లేకుండా కూడా ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. నాకు తెలుసు, ఆనమడు కానివ్వండి, సర్వాయిపాలెం కానివ్వండి, మొండిదిన్నపాలెం కానివ్వండి, ఎప్పుడూ మా వెంటుంది, తెలుగుదేశం వెంటుంది. ఇప్పుడు
ప్రత్యేకతగా గుర్తుపెట్టుకోవాలి. 8/5/2023, 24 మన రికార్డు బద్దలు కొట్టాలి. ఎల్లారావు, ఒంటేరు వేణుగోపాల్ రెడ్డికి ఎంత మెజార్టీ ఇచ్చావు చెప్పు. 1999లో ఒంటేరు వేణుకి వస్తే అన్నకి ఎంత ఇస్తే తమ్ముడికి ఎంత ఇవ్వాలి?
అంతకంటే ఎక్కువ ఇస్తాడు.
నాకు ఇక్కడ చాలా మంది యువ నాయకులు ఉన్నారు. తిరుపతి, కిషోర్, బ్రహ్మ, యానాది, అదేవిధంగా సురేష్, అందరూ కూడా, ఎల్లారావు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. 4 సంవత్సరాల 11 నెలల నుంచి పార్టీని కష్టపడిన కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో అండగా ఉండి పార్టీకి చేదోడు ఉన్న తెలుగుదేశం నాయకులందరినీ కూడా, కార్యకర్తలందరూ కూడా గుర్తు పెట్టుకుంటాం. ప్రతి ఒక్కరిని ఒడిసి పెట్టుకుని కాపాడుకునే దాంట్లో మొండిదిన్నెపాలెం అన్నవాడికి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఉండండి. రేపు 13 తేదీ ఎన్నికల్లో తెలుగుదేశం గెలిచిన తర్వాత రేపు నామినేషన్ పదవుల్లో కానీ, పార్టీ పదవుల్లో కానీ, పంచాయతీ ఎన్నికల్లో కానీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ ఆనెమడుగులో ఉన్న యూత్ని, ఎల్లారావుని అందరినీ జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది అని పేరు పేరున అందరికీ హామీ ఇస్తున్నా. ఏ ఒక్కరిని వదులుకోదానికి కావ్య కృష్ణారెడ్డి లేడు. ప్రతి ఒక్కరు నా గుండెల్లోనే ఉన్నారు. అందరినీ కూడా సముచితమైన స్థానం ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకుంటారని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజే. మనసుల్లో ఉండే ఒకే ఒక సమస్య, నిద్ర పట్టని సమస్య, ఎప్పుడు ఏమవుతుందని పిడుగుపాటు పడుద్ది అంత భయంగా ఉన్నటువంటి మొండిదిన్నె భాషలు అందరికీ కూడా నేను ఒకే ఒక హామీ ఇస్తున్నా. మీకు సమస్య రావాలంటే కృష్ణారెడ్డిని దాటి రావాలి. అది ఒక్కటి మటుకు గుర్తుపెట్టుకోండి. మీ ఇళ్ళకి, మీ స్థలాలకి ఏ ఒక్కదానికి కూడా మీకు నోటీసులే ఇస్తారు, అంతే ఆగిపోతుంది. బాబు గారు ముఖ్యమంత్రి అవుతారు. మొండిదిన్నెపాలెం వాసులు ఒక్క స్థలం కూడా ఎక్కడికి పోకుండా చూసే బాధ్యత నాది. ఈ రోజు నుంచి ఈ మొండిదిన్నెపాలెం గ్రామం నాది, ఈ గ్రామం నాది, నన్ను దాటే సమస్య వస్తుంది. కాబట్టి ధైర్యంగా నిద్రపోండి. మీ పొలాలు, మీ ఇళ్ల స్థలాలు, మీ ఇల్లు ఏ ఒక్కటి కూడా పోవని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తూ, ఇంకొక ఉపద్రవం జగన్ అని ఇందాక మా సోదరుడు చెప్పాడు, గన్ను. నిజంగానే ఆ గన్నులోంచి ఇంకొక బుల్లెట్ వచ్చింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నిటికంటే, ఎయిడ్స్ కంటే డేంజర్ అయినటువంటి యాక్ట్ అది. ఈ రోజు మనం పొలం కొన్నా అమ్మినా రిజిస్ట్రేషన్ జరిగితే రిజిస్ట్రేషన్ టైటిల్ మనకి ఇవ్వరు, ప్రభుత్వం దగ్గరే ఉంచుకుంటారు. జెరాక్స్ల కాపీ మనవి, ఒరిజినల్ పట్టాలు ప్రభుత్వం దగ్గర ఉంచుకొని రేపు ప్రభుత్వానికి డబ్బులు అవసరమైతే ఆ కాగితాలను తాకట్టు పెట్టుకోవడానికైనా సిద్ధపడే జగన్ ఉన్నాడు. ఆ జగన్ పోతే తప్ప ఈ టైటిలింగ్ యాక్ట్ రద్దు కాదు. ప్రతి ఒక్కరూ ఆలోచించి మన ఆస్తుల భద్రత కావాలంటే చంద్రబాబుకు ఓటేసి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మన ఎక్స్ఎమ్మెల్యే ఆనమడుగుకి ఎనలేని సేవలు చేసిన ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, ఏమైనా మీ అదృష్టం. మాజీ ఎమ్మెల్యే ఒక పక్క కందుకూరు సత్యనారాయణ, నీ పిలిస్తే రాలా, కానీ ఎందుకు ఆనమడుగు పిలవకుండా అందరూ వస్తున్నారు. ఏమైనా మీకు అంత ప్రేమ?
నిజంగా మీరు చాలా అదృష్టవంతులు. కానీ నేను ఇది చూడను, జూన్ 4వ తేదీ కౌంట్ బాక్సుల్లో పడే మెజార్టీనే చూస్తా. ఇంతమంది వచ్చారని మీరు ఆనందిస్తే నా ఆనందం జూన్ 4వ తేదీ వచ్చే మెజార్టీని బట్టే ఉంటుంది. కాబట్టి 7 రోజుల ఆనందం, 7 రోజుల కష్టం 5 సంవత్సరాల సుఖానికి దారితీస్తుంది. ఈ 7 రోజులు తింటారో తినరో నిద్రపోతారో నాకు తెలీదు. ప్రతి ఇంటిని తలుపు తట్టండి, ప్రతి వ్యక్తిని ప్రోత్సహించండి, బతిలాడుకోండి, కాళ్ళు పట్టుకోండి, చెప్పండి, మనీ ల్యాండ్ యాక్ట్ గురించి చెప్పండి, మన ఊరు సమస్యల గురించి చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశంకి ఓటేసేదానికి మీరందరూ కూడా శక్తి వంచన లేకుండా పనిచేయండి. రేపు జూన్ 4వ తేదీ నాకు 750 ఓట్లు మెజార్టీ వస్తే అప్పుడు నేను ఆనందిస్తా. ఓకే, వేణున్న మాట్లాడు. పేరును అభినందిస్తూ రెండు మాటల ముందు రఘు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై టీడీపీ. మొండిదిన్నెపాలెం ప్రజలందరికీ నా తరపున నమస్కారం. మనకి అభివృద్ధి కావాలి, జగనన్న గన్నొద్దు. జగనన్న నీ గన్ను నీదైతే బుల్లెట్ నాదే, బుల్లెట్ నాకు దిగింది, రేపు నీకు దిగుతుంది. అభివృద్ధి అడిగితే మొన్న ఇంగ్లీష్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడయ్యా జగనన్న, గొర్రెలు పెంచుకోండి, మేకల్ని పెంచుకోండి, చేపల్ని పెంచుకోండి అని. గౌడ సోదరులారా, యాదవ సోదరులారా, గంగపుత్ర సోదరులారా, మన జీవితాలు బాగుపడద్దా? మనం అడుగులు ముందుకెయ్యద్దా? మనం ఎప్పుడు ఒకేలాగా ఉండాలా? అభివృద్ధి జరిగితేనే గ్రామాలు పెరుగుతాయి, గ్రామాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటది. కాబట్టి మీరందరూ విఘ్నతతో ఆలోచించి రేపు ఆయన నిన్నటిదాకా నొక్కిన బటన్లో కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాలా. మీరందరూ కలిసి ఒకటే బటను 5 సెకండ్లు నొక్కితే సైకిల్ ఒక్కసారి ఆకాశానికి ఎదిగే మన చంద్రన్న అభివృద్ధి వస్తుంది. మీకు అభివృద్ధి కావాలా, జగనన్న గన్ను కావాలా? అభివృద్ధే మనకి ముఖ్యం. మన నిరుద్యోగ యువతకు ఉద్యోగం ముఖ్యం, మనకు ప్రాథమిక విద్య ముఖ్యం, ప్రాథమిక ఆరోగ్యం ముఖ్యం, సాగునీరు, తాగునీరు ఇవన్నీ ముఖ్యం. వీటి కోసం మీరు మరొకసారి గట్టిగా ఆలోచించి మనకు ముద్దులొద్దు, మనకి కావాల్సింది అభివృద్ధి. కాబట్టి hello AP, hello AP, hello AP. Psycho పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ, జోహార్ ఎన్టీఆర్.
ఇప్పుడు మన యువ నాయకుడు, యువ హీరో రోహిత్ గారు మాట్లాడతారు.
ఇంకొక 4 రోజులు ఎలక్షన్ జరగబోతున్నాయి. మీరందరూ ఇప్పుడు ఉన్న ఉత్సాహం అలాగే కంటిన్యూ చేసి ఎలక్షన్ 13వ తారీఖున తెలుగుదేశం పార్టీని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ ఎన్నో కష్టాలు పడ్డారు ఈ 5 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. మీ అందరికీ కృష్ణారెడ్డి గారు అండగా ఉంటారు. మీ అందరి భవిష్యత్తుకి చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీ. ఆయన అలాగే సూపర్ 6 అని అనౌన్స్ చేశారు. అలాగే ఈ ముఖ్యమంత్రి, సైకో ముఖ్యమంత్రి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఒకటి తీసుకొచ్చాడు. దాంతో అందరూ భయంలో ఉన్నారు. ఎందుకంటే మన తాతలు మన నాన్నలు ఇచ్చిన ఆస్తుల మీద అతని ఫోటో ఏంటి? చంద్రబాబు నాయుడు గారు నిన్నే చెప్పారు, ఖచ్చితంగా దాని మీద రాజముద్ర వేసి మళ్ళీ మీకు పాస్బుక్లు ఇస్తారని. సో మీరందరూ ధైర్యంగా ఉండొచ్చు. మీ భూములకి గ్యారంటీ చంద్రబాబు నాయుడు గారు, మీ భూములు మీ దగ్గరే ఉంటాయి. సో మీరు ఖచ్చితంగా ఇది మనసులో పెట్టుకోండి, మిగతా వాళ్ళకు కూడా చెప్పండి ఈ సైకో ముఖ్యమంత్రి ఎలాంటి పనులు చేస్తున్నాడో. సో మీరు మే 13వ తారీఖున తెలుగుదేశం పార్టీకి వేసి ఇటు కృష్ణారెడ్డి గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం.